కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏమన్నాడు కేసీఆర్? నేను తెలంగాణ కోసమే పదవులకు రాజీనామా చేసిన, ఇవాళ ఆంధ్ర పాలకుల ఆధిపత్యం వల్లనే మనకు ఉద్యోగాలు దొరకకుండా పోయినాయి, మనకు ఉద్యోగాలు దొరకకుండా పోయినాయి. ఇవాళ ఆంధ్ర ఇవాళ ఆంధ్ర ప్రాంత నాయకుల వల్లనే సకల కష్టాలు వచ్చినాయని చెప్పి చెప్పిండు. అందువల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే సకల సమస్యలకు పరిష్కారం చెప్పినటువంటి వ్యక్తి కేసీఆర్. మనందరికీ ఆ మాటలు చెప్పిండు. అందరం కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, జెండా లేదు, అందరికందరం తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములు అయినాం, రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఏమని చెప్పిండు ఆయన? నేను కాపలా కుక్కలాగా మాత్రమే ఉంటా, ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నా రాష్ట్రం అణగారిన వర్గాలకు నిలయమని చెప్పిన వ్యక్తి కేసీఆర్. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఇవాళ అణిచివేత గురే వాళ్ళు ఎనభై ఐదు శాతం ఉన్న రాష్ట్రం తెలంగాణ అని చెప్పిన వ్యక్తి నేను కాదు, ఆయన చెప్పిండు. పిడికడి మంది మాత్రమే పిడికడి మంది మాత్రమే అగ్రకులాల వాళ్ళు ఉన్నారు, అగ్ర వర్ణాల వాళ్ళు ఉన్నారని చెప్పిన వ్యక్తి కేసీఆర్. నేను చెప్పలే మాట. అందుకే ఏ నియోజకవర్గానికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా ఎవరు ఇవాళ బాధలు అనుభవించే వాళ్ళని చెప్పి అడిగితే కళ్ళు మూసుకొని ఎవరిని అడిగినా చెప్పేది దళిత జాతి మాత్రమే అని చెప్తున్నారు అని అన్నాడు ఆయన. అని అగో ఆ దళితుడికే ఆ దళితుడికే ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి పదవి ఇస్తా అని చెప్పిండు కేసీఆర్. ఇవ్వలే ఇవ్వలే.